హలో, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారు? చూసారా, పొద్దు పొద్దున్నే పల్లెటూరు వాతావరణం, పక్షుల సౌండ్స్ చాలా బాగున్నాయి వినడానికి. నేనైతే పొద్దున్నే ఇలా పొలం దగ్గరికి వచ్చాను, ఓకేనా? అందుకే మా పొలాన్ని మీకు చూపించాలి, అలాగే పల్లెటూరు అంతా మీకు చూపించాలని అందుకే ఇలా వచ్చానండి. అలాగే కొన్ని వెజిటబుల్స్ కోసమని నేను మా పొలంలోకి వచ్చాను. ఇది అలసంద తోట అండి, ముందు చూపించాను కదా. బట్ కాయలు అయితే అయిపోయాయి, మళ్ళీ పూత వస్తుందండి. మళ్ళీ పంట కోసము పూత వస్తుంది. చూసారా మరి, ఇదంతా అలసందకాయల పూత అండి. మరి ఇదంతా అదే, ముందు కాయలు అయిపోయాయి, మళ్ళీ ఉన్న వాటికి పూత వస్తుంది. అవన్నీ మళ్ళీ ఆ పూతనే మనకంతా కాయల రూపంలో వచ్చేస్తుంది. ఇదంతా అలసంద పంటే అండి. అక్కడక్కడ కొన్ని కాయలు కూడా ఉన్నాయి చూడండి, కాయలు. ఇది ముందు కాపు అనమాట. ఎక్కడ మిస్ అయిపోయి ఉంటాయి కదా ఆ కాయలు, ఇవన్నీ ఇవన్నీ మిస్ అయిపోయిన కాయలు. చాలా చక్కగా ఉంది వాతావరణం, చల్లగా ఉందండి, చాలా కూల్గా ఉంది మరి.